స్వామి, మేము ఐదారు సంవత్సరాలకు ముందు ఇక్కడికి వచ్చాం. అప్పుడే మీరు చెప్పారు మీకిలా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, దానికి కొన్ని పరిహారాలు చేయాలని మీరు చెప్పారు. కానీ మేము ఆ రోజు పరిహారం చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, మీరు వద్దన్నారు, అందుకని తిరిగి వెళ్ళిపోయాం. ఇప్పుడు మేము సింగపూర్ నుండి వచ్చాం. ఇప్పుడు నేను క్యాన్సర్ పేషెంట్నే. లివర్ క్యాన్సర్, లివర్లోనే నాకు క్యాన్సర్ వచ్చింది. మా పిల్లలు అక్కడ ఉన్నందువల్ల నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్లతో అక్కడే ఉన్నాను. కానీ దీని నుండి తప్పించుకోలేమోనని భయంగా ఉంది. అందువల్ల ఇప్పుడు కొంచెం గుళ్ళు గోపురాలు తిరిగి చూడాలనిపించి మేమిద్దరం బయలుదేరి ఇలా వచ్చాం. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు తిరువణ్ణామలైలో ఒక సిద్ధుల వారు మీ పేరు చెప్పారు. చెప్పగానే మిమ్మల్ని ఇంతకు ముందే కలిసిన విషయం గుర్తొచ్చి మిమ్మల్ని వెంటనే చూడాలని మేమిద్దరం బయలుదేరొచ్చామన్నారు. దీనికి పరిహారం ఏమిటి అంటే అసలు భయపడాల్సిన అవసరమే లేదన్నాను. ఇది పరిహారం చేస్తే క్యూర్ అవుతుంది. ఎందుకంటే జాతకంలో గురు దృష్టి ఉంది వారికి. ఈ దోషమున్న రాశిలో గురు దృష్టి పడింది, లగ్నాధిపతి బలంగా ఉన్నాడు, పరిహారం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది అని చెప్పి మూడు సార్లు మృత సంజీవిని హోమం.